Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
తాగునీటి సమస్యలపై గ్రామస్తుల ఆందోళన. ఇనమడుగులోని మిక్స్డ్ కాలనీలో గత నాలుగైదు రోజులుగా తాగునీటి సరఫరా లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని, అధికారులకు ఫిర్యాదు చేసినా వారు పట్టించుకోవడం లేదని ఆరోపిస్తూ గ్రామస్తులు సోమవారం సచివాలయం ఎదుట బైఠాయించి ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు మాట్లాడుతూ గతంలో కూడా ఇలాగే పలుమార్లు తమ కాలనీలో నీటి సరఫరాను నిలిపివేయడంతో అధికారులను ప్రశ్నించడంతో వారు తిరిగి కుళాయిలకు నీరు వదలడం జరిగిందన్నారు. గ్రామంలోని అన్ని ప్రాంతాలకు తాగునీటి సరఫరా చేస్తున్నారని, కానీ కొందరు వైకాపాకు చెందిన రాజకీయ నాయకుల ఒత్తిడులతో తమ ప్రాంతాలకు తాగునీటి సరఫరా చేయడం లేదన్నారు. దీంతో తాము నీళ్లు లేక కూలీ పనులకు కూడా వెళ్ళలేకపోతున్నామని వాపోయారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి స్పందించి తమ ప్రాంతంలో తాగునీటిని సక్రమంగా అందించేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. అనంతరం సర్పంచ్ ప్రమీలాను నీటి సరఫరా సక్రమంగా చేయకపోవడంపై చర్యలు తీసుకోవాలని కోరడంతో వారిరువురి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అధికారులతో మాట్లాడి సక్రమంగా నీటి సరఫరా చేసేలా చర్యలు తీసుకుంటామని ఆమె వారికి సర్ద చెప్పడంతో గ్రామస్తులు సర్దిమణిగారు.
నాలుగు రోజుల నుంచి రావట్లేదు. వచ్చిన ఒక గంటే నీళ్ళు శుభ్రంగా వదలటం మా కాలనీకే. మళ్ళీ అర్జున్ వాడికి వస్తున్నాయి, మళ్ళీ ఇటు వస్తున్నాయి, అందరికి వస్తున్నాయి. మా కాలనీకే రావటం. కరెంట్ ఆఫీస్ కూడా ఎప్పుడు వస్తుంటాయి. ఆడ తెచ్చుకున్నారు ఆ తెల్లాళ్ళు.
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి రావట్లేదు?
సురేష్ అన్న కూడా పిలవను. ఏ పది ఏది పోయినా నేను నేను దగ్గరుండి నేనే బిగించుకొని.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.